క్రీస్తు శకం పదమూడు వందల నలభై ఏడులో బహమనీ సామ్రాజ్యాన్ని అల్లావుద్దీన్ హసనగంగు స్థాపిస్తాడు. ఈ బహమనీ సామ్రాజ్యంలోని చివరి పాలకుడైనటువంటి మూడో మహమ్మద్ షా మరణానంతరం మరణ అనంతరం bahamani సామ్రాజ్యం ఐదు గణరాజ్యాలుగా విచ్ఛిన్నం చెందుతుంది. అయితే ఈ యొక్క గణరాజ్యాలను ఏ విధంగా గుర్తుంచుకోవాలనేదే ఈ యొక్క వీడియో. కోడ్ వచ్చేసి ఆ బి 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 గో, ఆ ఆ బి బి గో. ఇక్కడ బి అనేవి మూడు అక్షరాలు ఉంటాయి. ఈ కోడ్లో మొత్తం ఐదు అక్షరాలు ఉన్నాయి కాబట్టి బహమనీ గణరాజ్యాల సంఖ్య ఐదు అని గుర్తుంచుకోవాలి. ఆ అంటే అహ్మదాబాద్ రాజ్యం, బి అంటే బీదాపూర్ బీజాపూర్, బి అంటే బీరార్, బి అంటే బీదర్, గో అంటే గోల్కొండ రాజ్యం. మళ్ళీ ఒకసారి చూద్దాం. ఆ అంటే అహ్మదాబాద్, బి అంటే బీజాపూర్, బి అంటే బీదర్, బి అంటే బీరార్, గో అంటే గోల్కొండ.